Welcome to TJ News channel. బుధవారం రోజున జైపూర్ గ్రామ పంచాయతీలో గల రైతు వేదిక వద్ద స్వచ్ఛత హి సేవలో భాగంగా శ్రీ కిషన్, గౌరవ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, DRDO మంచిర్యాల ఆధ్వర్యంలో మానవహారంగా ఏర్పడి స్వచ్ఛతా ప్రతిజ్ఞ నిర్వహించడం జరిగింది. తదనంతరం రైతు వేదిక పరిసరాలలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఎంపీడీఓ జి సత్యనారాయణ, గౌరవ MPO Sripathi Bapurao, RWS DE Vidyasagar, APO EGS Venkateswarlu, EC EGS Rajamogili, panchayat కార్యదర్శి, టీఏలు, ఎఫ్ఏలు పాల్గొన్నారు.
అందరినీ మనం అవేర్నెస్ కల్పించి ఊరు క్లీన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ విలేజ్ క్లీన్ ఉన్నప్పుడు హెల్తీ విలేజ్ కూడా మనం అనొచ్చు. ఈరోజు మనం ఒక ఛాలెంజ్గా ఏం చేయాలంటే, ఎస్ నా విలేజ్లో ఏ ఒక్క ఈరోజు ఈ కాలంలో ఏ ఒక్క జ్వరం రిపోర్ట్ చేయలేదు, ఎవరు కూడా జ్వరాన బారి పడలేదు అని చెప్పేసి మనం ఛాలెంజ్గా తీసుకొని పనిచేసినట్లయితే సెక్రటరీస్ ఖచ్చితంగా మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఆ రకంగా పనిచేద్దాం. మరి ఈ 2 అక్టోబర్ వరకు కొద్దిగా కష్టపడి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ, మరి దీనికి ఒక ప్రతిజ్ఞ అందరు అనాలి. కైండ్లీ.